Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నాము ఎస్వి ట్రెండ్స్లో. ఎస్వి ట్రెండ్స్ అనగానే మన Guntur వైష్ణవి కాంప్లెక్స్ అందరికీ well noted shop. And kids collection మీకు బల్క్లో ఎంత కలెక్షన్ స్టాక్ కావాలని అవైలబిలిటీలో ఉంటుంది. Just ten thousand, just ten thousand అండి. ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేస్తారో ఇండియాలో ఎక్కడున్న ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాము. sankranthi పండగ వరకు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు వచ్చేసరికి ఫుల్ కలకత్తా కలెక్షన్. కలకత్తా కలెక్షన్లో kids girls collection zero size అంటే మనకి సిక్స్టీన్ ఎయిటీన్ నుంచి మనకి వచ్చేసరికి అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు కిడ్స్లో అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఇవన్నీ కూడా ఈ పూటకు వచ్చిన కలెక్షన్లో డిజైన్స్ అండి. మిస్ కాకుండా వీడియో మొత్తం ఫుల్ ప్లేటెడ్గా వాచ్ మేడం.
హలో అండి, welcome to S V trends. మన షాప్ పేరు వచ్చేసి ఎస్వి ట్రెండ్స్ అండి. Shop number sixty six, fifty nine, sixty three shops మనమేనండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ Guntur లో ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. ఇంకా చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ వాసవికి వెళ్ళి షాప్ వెతుకుతూ ఉన్నారు. అలా వద్దండి, Vaishnavi wholesale cloth market
Vaishnavi market వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజీకి పక్కనే ఉంటుంది.
ఆపోజిట్ లో ఉంటుంది, సిమ్స్ కాలేజ్ పక్కన.
ఏ బ్లాక్ లో మన షాపు యాభై తొమ్మిది, అరవై, అరవై ఆరు మూడు షాప్ నెంబర్స్ మనవే.
అరవై ఆరు
And kids boys and girls wholesale గా మీకు క్వాంటిటీ ఆఫ్ స్టాక్ కావాలి అంటే మీకు గుర్తుకు రావాల్సిన ఒకే ఒక పేరు మన Guntur S V trends.
SV trends అండి. మన దగ్గర కిడ్స్ వేర్, గర్ల్స్ వేర్ కానీ, బాయ్స్ వేర్ కానీ, లేడీస్ వేర్, మెన్స్ వేర్ అన్ని అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. ఫుల్ స్టాక్ తో అయితే ఫెస్టివల్ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాము. ఈ వీక్ వచ్చిన కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నాను.
ఓకే అండి.
జనరల్ ఐటమ్ అనేది చూపించట్లేదు, ఎందుకంటే ఇప్పుడు మనకి న్యూ ఇయర్, పొంగల్ అన్ని ఉన్నాయి కాబట్టి ఫెస్టివల్ కలెక్షన్ స్పెషల్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను.
పొంగల్.
మీకు జనరల్ గా తక్కువ కాస్ట్ లో కావాలి అంటే కూడా అవి కూడా అవైలబిలిటీలో ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైసెస్ తోటి అయితే ఉంటాయండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. మనకు బాక్స్ వచ్చేసి సిక్స్ పీసెస్ వచ్చేస్తాయి.
Okay
Sixteen three pieces, eighteen three pieces ఇలా వచ్చేస్తాయి అనమాట.
ఓకే డిజైన్స్ మాత్రం మీకు
క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. ఏదైతే మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉందో ఆ ఐటమ్ అనేది మనకి వెంటనే రిలీజ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి సాఫ్ట్ జిమ్మిచ్చు లో ఉంటుంది. క్లాత్ అనేది సూపర్ ఉంటుందండి. లైనింగ్స్ కానీ మనకి ప్రతిదీ కూడా మనం క్వాలిటీ మెయింటైన్ చేయడంలో అయితే ఫస్ట్ ఉంటాము. ఫోర్ లైనింగ్స్ ఇచ్చేస్తాడు. Can can కానీ క్వాలిటీ కానీ క్లాత్ చాలా బాగుంటుంది. ఇలాంటివి జీరో సైజ్ నుంచి జస్ట్ బార్న్ బేబీస్ నుంచి బిగ్ సైజెస్ వరకు అన్ని మోడల్స్ లో అవైలబిలిటీలో ఉంటాయండి.
Okay.
Very very reasonable prices. ఇవన్నీ కూడా టూ నైన్టీ ఫైవ్ రూపీస్ లో వచ్చేస్తుంది మనకి. ఇది కూడా హోల్సేల్ ప్రైసెస్ అన్నమాట. ఓన్లీ మినిమం గా హోల్సేలర్స్ కి, రీసెల్లర్స్ కి, అమ్ముకునే వాళ్ళకి బిజినెస్ పర్పస్ ఏనండి. విడిగా సింగిల్ బాక్స్ ఇవ్వమన్నా కూడా ఇవ్వము. మినిమం గా టెన్ థౌసండ్ అనేది కంపల్సరీగా బై చేయాల్సి ఉంటుంది. మనమైతే చెప్పాము టెన్ థౌసండ్ బై చేసిన వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ కూడా ఉంది అని చెప్పేసి.
అవును,
అప్ టు పొంగల్ వరకు ఎవరైతే ఫెస్టివల్ కలెక్షన్ మినిమం గా టెన్ థౌసండ్ అబోవ్ అనేది బై చేస్తూ ఉంటారో వాళ్ళకనేది మన ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది.
పొంగల్ వరకు. ఇది కూడా చాలా బాగుంది మేడం.
ఇది వచ్చేసి జిమ్మిచ్చులో ఇలా స్టెప్స్ వచ్చేస్తాయి అనమాట.
ఓకే అండి.
చక్కగా స్టోన్ లేస్ అయితే ఇచ్చాడు. క్వాలిటీ సూపర్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. మన దగ్గర అనేది క్వాంటిటీలో అయితే ఉంటది.
స్టాక్ అనేది
స్టాక్ అనేది ఎప్పుడు క్వాంటిటీలో ఉంటుంది. ఇలాంటి మోడల్స్ ఈ కంపెనీ వచ్చేటప్పటికి మినిమం గా ట్వంటీ డిజైన్స్ ఉంటాయి.
Twenty designs.
Twenty designs ఉంటాయి. ప్రతిదీ కూడా క్వాంటిటీలో ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ కూడా గ్యారంటీ అనమాట.
వావ్,
మీరు ఎక్కడైనా మార్జిన్ చూసుకోవచ్చు. మనం ఇచ్చే ప్రైస్ కి ఎవరు మార్కెట్ లో అయితే ఇవ్వలేరండి. ఎందుకంటే మనం డైరెక్ట్ మ్యానుఫాక్చరింగ్ తెప్పిస్తాము. లైనింగ్ గానీ క్వాలిటీ గానీ సూపర్ ఉంటుంది.
సూపర్ గా ఉంటుంది.
హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఫ్రాక్ స్టార్ట్ అవుతుంది.
ఫ్రాక్స్ ఉంటాయి కానీ మనం ఫెస్టివల్ కలెక్షన్ అనేది బయటికి తీసుకొస్తున్నాము, రెగ్యులర్ కాకుండా.
ఫెస్టివల్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాము చూడండి.
ఇదైతే గమనించండి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, అసలు ఒకదానికి ఒకటి అనేది రిలేటివ్ గానే ఉండదు.
ఓకే,
డిఫరెంట్ మోడల్స్, అంత జిమ్మిచ్చులో ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది. అసలు హ్యాండ్ కూడా మన చక్కగా బెల్ హ్యాండ్స్ లాగా ఇచ్చేస్తాడు, వెనక threads ఇచ్చేస్తాడు, ప్రతిదీ లైనింగ్స్ వస్తుంది.
ruffles, bell hands. Okay
మనకి ఇలాంటి డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడండి. ఇది వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసి వైట్ pattern తో వచ్చేసింది.
okay, wow, చాలా క్యూట్ ఉంది.
నెట్ కూడా చాలా స్మూత్ ఉంటది.
బేబీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నైస్,
నెట్ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి. చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేయాలి, మనం సక్సెస్ అవుతామా లేదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు.
ఎంత బాగున్నాయో కలర్స్ అన్ని.
మీరు సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా నేను ఒక్కటే చెప్తానండి, మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
సో ప్రతి దానిలో ఇలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట.
ప్రతి దాంట్లో ఇలా ప్రతి దాంట్లో ఇలా కలర్స్ ఉంటాయి. నేనైతే పీస్ కి మోడల్ కి ఒక్కొక్కటే చూపిస్తున్నాను, అది డిఫరెంట్ ఐటమ్స్ చూపిస్తున్నాను.
ఒకటే చూపిస్తున్నాం కానీ అప్పుడు కానీ ప్రతి దానిలో కలర్స్ అయితే
కొంచెం ఇలా ఇంగ్లీష్ కలర్ లో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్స్ లో ఇలాంటి క్వాలిటీ కనుక మనం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే సిక్స్టీన్ ఎయిటీన్ అది టూ నైన్టీ ఫైవ్ రూపీస్ ఇవన్నీ కూడా.
చూడండి ఎంత బాగుందో. అది కూడా మనం ఇంకా సిక్స్టీన్ ఎయిటీనే చూస్తున్నాము. అదే ప్రైస్. ఇంకా మీకు అంటే హెవీ ప్రైస్ ఉండొచ్చు, ఇంకా మీకు దానికన్నా తక్కువ ప్రైస్ ఉండొచ్చు. ఇంకా పెద్ద వాళ్ళకుంటే, ఇంకా చిన్న పిల్లలకుంటే, ఇంకా ఇంకా పెద్ద వాళ్ళకుంటే బాంబే కలెక్షన్ ఉంటుంది, కలకత్తా కలెక్షన్ ఉంటుంది, అహ్మదాబాద్ కలెక్షన్ ఉంటుంది,
ఇలా ఫోటో ప్రింట్ వస్తుంది, కలకత్తా కలెక్షన్ ఉంటుంది, బాంబే కలెక్షన్ ఉంటుంది, లేడీస్ వేర్ లో పెద్ద సైజెస్ కలెక్షన్ ఉంటుంది, మన దగ్గర మెన్స్ వేర్ కలెక్షన్ ఉంటుందండి.
ఓకే, నాగ్పూర్ కలెక్షన్ ఉంటుంది. ఇలా అన్ని రకాల కలెక్షన్స్ మీకు ఎంత స్టాక్ కావాలన్నా ఇస్తారండి.
ఇది వచ్చేసి టెన్ థౌసండ్ బై చేయాల్సి ఉంటుంది.
మినిమం టెన్ థౌసండ్ ఎవరైతే తీసుకుంటారో వారికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఫ్రీ కొరియర్ కాదు, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనమాట. అండ్ మరొక డిజైన్ ఇది వచ్చేసరికి మనకి రంగోలీ సిల్క్ లో వెస్ట్రన్, రంగోలీలో వెస్ట్రన్.
ఇలా వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి sixteen eighteen twenty twenty four twenty six thirty ఇలా అన్ని సైజెస్ ఉంటాయండి. ఇది టూ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, చూడండి మనకి నెట్టెడ్ మీద white and బ్లాక్.
ఇలా మనకి బుట్ట హ్యాండ్స్ లా వచ్చేసేసి హ్యాండ్స్ నెట్ cloth లో కావాలి అంటే ఫ్యాన్సీ టైప్ లో. ఇవే మనకి బాక్స్ ప్యాకింగ్ లో ఐటమ్ కూడా ఉంది. అంటే కొంచెం కౌంటర్ ఎక్కువగా మాకు కాస్ట్లీ కావాలండి, four hundred five hundred minimum గా eight thirty five rupees box packing లో ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. అలాంటివి కావాలన్నా కూడా తప్పకుండా షాప్ నైతే కాంటాక్ట్ అవ్వండి. మీకు visit
Okay, phone number అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో కాంప్లెక్స్ నేమో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. Vaishnavi wholesale cloth market, bus stand నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా మీరు ఏ ఊరు నుంచి వచ్చినా రెండు ఏరియాస్ నుంచి మీకు ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి అనమాట. బెస్ట్ ప్రైస్ అని చెప్పండి, పక్కనే సిమ్స్ కాలేజ్ అని చెప్పండి, కాంప్లెక్స్ ముందుకు వచ్చి ఆగుతారు. అండ్ ఏ బ్లాక్ యాభై తొమ్మిది అరవై అరవై ఆరు షాప్ నెంబర్స్.
అరవై ఆరు త్రీ షాప్స్ అండి.
మరొక డిజైన్
ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ అండి. సింగిల్ పీస్ ఇవ్వమని మాత్రం దయచేసి ఎవరు అడగొద్దు.
ఈ టైంలో అసలు పాసిబులే ఉండదండి.
మనం అసలు సింగిల్ అనేది ఇవ్వము. మినిమం గా కంపల్సరీగా టెన్ థౌసండ్ బై చేయాలి. అది బిజినెస్ పర్పస్ వరకే ఇస్తామండి.
వెనకొకటి ముందు ఒకటి రెడీ.
మేము బాక్స్ తీసుకుంటాము అలా అన్నా కూడా ఇవ్వం. మినిమం గా బిజినెస్ చేసుకునే వాళ్ళకు మాత్రమే టెన్ థౌసండ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా బాక్స్ ప్యాకింగ్ లో
ఎన్నోసార్లు మనము రిటైల్ వీడియోస్ ఇచ్చాం కానీ not Christmas and pongal ఈ టైంలో అయితే అస్సలు అంటే అస్సలు పాసిబుల్ అవ్వదు. ఓ my God, super ఉంది.
ఇది కూడా మనకి sixteen నుంచి ట్వంటీ సిక్స్ దాకా బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా షోరూమ్ ఐటమ్. మీరు షోరూమ్ కి వెళ్తే సేమ్ ఫినిషింగ్ వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఫినిషా? ఓకే ఓకే,
షోరూమ్ కి వెళ్తే మీరు ఇది మినిమం గా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఈజీగా.
ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ కూడా మనకి అన్ని కూడా సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తాయి.
సూపర్ ఉందండి ఫ్రాకు.
క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి. ఇంత ప్రైస్ వద్దండి, మాకు ఇంటి దగ్గర సేల్ అవ్వవు, కొంచెం మా బిజినెస్ కొంచెం పల్లెటూరు అండి, పల్లెటూరు అండి అలా పోవు అనుకున్న వాళ్ళకి ఇది టూ ట్వంటీ రూపీస్ పడుతుంది.
కౌంటర్ని బట్టి కొంచెం లో ప్రైస్ కావాలంటే లో ప్రైస్, మీ కౌంటర్ని బట్టండి.
ఆ ఇలాంటి ప్రైసెస్
మీకు హై ప్రైస్లో కావాలి అంటే హై ప్రైస్లో, లో ప్రైస్లో కావాలంటే లో ప్రైస్లో, రెండు కలిపి కావాలన్నా మీకు ఫుల్ స్టాక్.
మినిమం గా సింపుల్ గా కావాలి అంటే ఇదిగోండి, ఇది వన్ టెన్ రూపీస్ పడుతుందండి.
ఇంకా సింపుల్ గా వన్ టెన్ రూపీస్ ఓన్లీ అనమాట.
బెల్ట్ కూడా వస్తుంది. Hundred rupees seventy five rupees నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు ఎలాంటి క్వాలిటీలో ఎంత ప్రైస్ లో కావాలి అంటే మీకు వస్తే కంపల్సరీగా పంపిస్తాము.
ఫుల్ సాటిస్ఫై చేసే మిమ్మల్ని చేసే మిమ్మల్ని మా షాప్ నుంచి బయటికి వెళ్తారు.
ఇదిగోండి, ఇలాంటి ప్యాటర్న్స్ లో కూడా light colour patterns, dark colour patterns, western patterns. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా పొంగల్, న్యూ ఇయర్ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా అయితే స్టార్ట్ చేయండి. మీకు ఏదైనా season time already saris sale చేస్తున్నామండి.
Season time
మాకు కొంచెం ఇవి పెట్టుకోవాలంటే కొంచెం భయంగా ఉందని కొంతమంది అయితే అడుగుతూ ఉన్నారు. అలా ఏం అవసరం లేదు. మీకు శారీస్ సేల్ చేసే ఐడియా ఉంది కాబట్టి కంపల్సరీగా కిడ్స్ వేర్ కూడా స్టార్ట్ చేసినా మీరు ఖచ్చితంగా ముందుకెళ్తారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి.
పండగ టైంలో మాత్రం నిలబడతారండి శుభ్రంగా.
ఇలాంటి ప్యాటర్న్స్, ఇలాంటి క్వాలిటీ ఈ మోడల్స్ లో పెట్టుకుంటే మీరు మీరు తీసుకెళ్ళిన వెంటనే ఎవరికైనా సరే కస్టమర్ కి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది క్వాలిటీ, క్లాత్ బాగుండాలి, కాస్ట్ తక్కువగా ఉండాలి, మనం తీసుకెళ్ళగానే వెంటనే సేల్ అవ్వాలి, మళ్ళీ వెళ్తుందో వెళ్ళదో, ఈ మోడల్ తీసుకెళ్తే పోతుంది పోదు అనే ఆలోచన ఉండొద్దండి.
క్వాలిటీ, డిజైన్, ఎస్ డిజైను, ఆ భయం ఉండకూడదు వాళ్ళకి.
ఉండకూడదు అంటే మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలి. తక్కువ ప్రైస్ లో ఎక్కడ వస్తుందో మీరు చూసుకోవాలి. మార్కెట్ లో మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరని కూడా చెప్తున్నాను. ఇలా different different models, different models, zero size, just born babies కి ఇలా మనకి చక్కగా షూ అను క్యాప్
Okay, just born. ఓహ్ నైస్, cute.
హెడ్ కు పెట్టుకోవడానికి ఇలా హెయిర్ బ్యాండ్, షూ కూడా ఇచ్చేస్తాడు. ఇలా సెట్ వైజ్ గా బాక్స్ ప్యాకింగ్ లో కాస్ట్లీ ప్యాటర్న్స్ లో కావాలన్నా కూడా గిఫ్ట్ పర్పస్ లో హ్యాండ్ కూడా భలే డిజైనర్ గా ఇచ్చాడు, బొటిక్ స్టైల్ వస్తుంది.
బాగుంది బాగుంది బాగుంది. ఇది కొంచెం గిఫ్ట్ పర్పస్ గా కూడా ఇవ్వచ్చు ఎవరికైనా తీసుకొని. అవునవునవును,
వీటిలో కూడా కలర్స్ వచ్చేస్తాయి, సింగిల్ కలర్ ఏం రాదు, కలర్స్ వచ్చేస్తాయి.
కలర్స్ వచ్చేస్తాయి.
ఇటువంటి వాటిలో కూడా మినిమం ఒక టెన్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఇలా ఫ్లవర్స్, ఇలా ప్రింట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి వరకు మనం ఫ్రాక్స్ కలెక్షన్ అయితే చూసాం కదా. వెస్ట్రన్ వేర్ లో కూడా ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
ఓకే
క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా మంది వెస్ట్రన్స్ కూడా లైక్ చేస్తుంటారు. ఇలా స్కర్ట్ స్టైల్లో క్లాత్ చాలా మెత్తగా ఉండే ఐటమ్ ఇలా కావాలి అన్న కూడా మన దగ్గర దొరుకుతుంది. ఈ ఐటమ్ వచ్చేసి మనకి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే అండి.
ఒక్కొక్క ప్రైస్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ వస్తుంది, మోడల్ ని బట్టి చేంజ్ అవుతుంది అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ పఫ్ స్టైల్ వస్తుంది కింద మనకి కాల్ దగ్గర కూడా. దీంట్లో కూడా మనకి sixteen eighteen twenty twenty two ఇలా సైజెస్ వచ్చేస్తాయి.
అన్నిట్లో కలర్స్ కామన్ అండి.
కలర్స్ అనేది వచ్చేస్తాయి మనకి, సైజులు కూడా చేంజ్ అవుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. త్రీ థర్టీ ఉంటుంది, త్రీ సిక్స్టీ ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ ఉంటుంది.
సో నైస్.
ఇలా ప్రైస్ ని బట్టి క్వాలిటీని బట్టి మారుతుంది.
ఈ కలెక్షన్ చూస్తే బిజినెస్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది అండి.
జీన్స్ ప్యాంట్ లో స్టార్ట్ చేయాలనుకుంటారు చాలా మంది.
అవును.
మన దగ్గర కనుక తీసుకెళ్ళినట్టయితే మినిమం గా ఈజీగా ప్రతి పీస్ కి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు మార్జిన్ వేసుకుని మీరు సేల్ చేసుకోవచ్చు అండి. అదైతే పక్కా గ్యారంటీ అనమాట. ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఒకదానికి మించిన మరొక మోడల్ అనమాట.
మోడలు.
ఇక్కడ తీసుకు ఇక్కడికి వస్తే అసలు ఏ మోడల్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు. అన్ని బాగున్నాయి మేడం, కాకపోతే మనీ అయితే సరిపోవట్లేదు అని చాలా మంది అంటూ ఉంటారు. ఇది వచ్చి సిక్స్టీన్ ఎయిటీన్ అండి. చక్కగా అసలు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్కర్ట్ స్టైల్లో.
అవును.
ఎంత బాగుందో చూడండి, ఎంత ముద్దుగా ఉంటుందో.
So cute.
Just born babies కి వస్తుంది అనమాట. ఇది సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ.
Okay.
ఇలాంటి ప్యాటర్న్స్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. మనకు జీన్స్ లో కావాలంటే జీన్స్ ఫ్యాబ్రిక్ లో, కాటన్ లో మనకి స్కర్ట్ స్టైల్లో కావాలంటే స్కర్ట్ స్టైల్లో, ప్రైసెస్ కూడా అలాగే ఉంటాయి, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. క్లాత్ అనేది చాలా బాగుంటుందండి. మనకి షోరూమ్ ఐటమ్ కావాలంటే మీకు షోరూమ్ ఐటమ్ దొరుకుతుంది.
Okay.
Just bond నుంచి మనకి జస్ట్ బాండ్ లోనే ఇన్ని మోడల్స్ చూపిస్తున్నాను నేను.
అవునవునవును.
ఇలా స్కర్ట్ స్టైల్లో ఎంత క్యూట్ గా ఉంది చూడండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది, ప్రీమియం క్వాలిటీ అనమాట.
అదే.
మన కింద కూడా ఇలా డిజైనర్ గా ఇచ్చేస్తాడు ప్రతిదీ కూడా. జీన్స్ లోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి.
ఓకే. బుడ్డి జీన్స్ జాకెట్, my God.
ఆ ఎన్నెన్ని మోడల్స్ ఉంటాయో అసలుకి చక్కగా ఉంటుందండి.
కింద మనకి ఎల్లో బాటమ్.
మనకి జీన్స్ జాకెట్ లో బుట్ట చేతులు వస్తుంది.
సో మీకు డిజైన్స్ కావాలి, నెంబర్ ఆఫ్ డిజైన్స్, అసలు చూసిన డిజైన్ మళ్ళీ చూడకూడదు ట్రిప్ లో అంటే మాత్రం మీరు ఎస్వి ట్రెండ్స్ కి రెగ్యులర్ గా అయితే విజిట్ చేయాల్సిందేనండి. అండ్ మరొక డిజైన్, అసలు ఈ ఏజ్ వాళ్ళకి ఈ స్టైల్స్ చూడండి సూపర్ గా ఉన్నాయి.
చక్కగా ఇంగ్లీష్ కలర్ వచ్చింది, గ్రే కలర్ కి ఎంత బాగుందో.
ఇవి కాపీ కొట్టి
లోపల మనకి వైట్ టీ షర్ట్ వస్తుంది. ఇది రిమూవబుల్ అనమాట.
రిమూవబుల్, గుచ్చుకోకుండా మెత్తగా జూట్ తో ఇచ్చేసారు.
ఇది వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. జూట్ లో క్లాత్ చాలా బాగుంటుందండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది.
ఓకే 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 అన్నిట్లో కలర్స్ ఉంటాయి.
ఇలాంటి వాటిల్లో కూడా జీరో సైజ్ లోనే ఇన్ని మోడల్స్ చూపిస్తున్నారండి.
ఇప్పటి వరకు జీరోనే చూసాం, ఇన్ని ఎన్ని ఉన్నాయో చూడండి ఒక్కసారి అయితే మీరు.
మనకి లోపల టీ షర్ట్ వచ్చేసేసి ఆర్మీ గ్రీన్ కలర్ లో వస్తుంది.
ఇందులో మళ్ళీ త్రీ పీస్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, పిల్లలు చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
కొంచెం ఈ చలికాలంలో వేసే పిల్లలకి కంఫర్టబుల్.
ఇలా త్రీ ఫోర్త్ లాగా వస్తుంది అనమాట. ఇలా వెస్ట్రన్ స్టైల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ లో కావాలి అంటే ఇలా ఇవి బాక్స్ ప్యాకింగ్ లో ఈ ప్రైసెస్ లో వచ్చేస్తాయండి.
అవునవునవును, మెటీరియల్ ఫీల్.
లేదు మాకు తక్కువ రేట్ లో కావాలి అన్నా కూడా తక్కువ రేట్ లో కూడా ఉంటుంది. ఇది ఆల్రెడీ ఇలా ఊల్ టైప్ వస్తుంది. ఇలా క్యాప్ కూడా ఇచ్చేస్తాడు. ఇది ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇలా తక్కువలో కావాలి అన్నా మన దగ్గర తక్కువలో దొరుకుతాయి. కొంచెం క్వాలిటీలో కావాలి అన్నా కూడా దొరుకుతాయి. మన దగ్గర తీసుకెళ్లిన ప్రతి పీస్ కి వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మీకు ఐటమ్ కూడా తొందరగా వెళ్ళిపోయిద్దండి. కొత్త క్వాలిటీ కొత్త ఐటమ్ కనుక తీసుకెళ్తే మీరు ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లో మార్కెట్ లో ఏదైతే రిలీజ్ అవుతుందో, ఏ ఫ్యాబ్రిక్ లో అయితే మోడల్ అనేది వస్తుందో మన దగ్గర, ఎందుకంటే వీక్లీ వీక్లీ ఐటమ్ అనేది చేంజ్ అవుతుంది.
చేంజ్ అయిపోతూ ఉంటుంది డిజైన్స్ అనేది.
ఇప్పుడు ఈ మోడల్ చూసి నాకు మా నాకు కావాలి అని చెప్పేసి ఎప్పుడో ఒక ఫిఫ్టీన్ డేస్ ఆగొస్తే మాత్రం మనం ఇవ్వలేము.
ఈ మోడల్ అయితే ఉండదు, వేరే అప్డేట్ వచ్చేసి ఉంటుంది.
ఈ మోడల్ అయితే ఉండదు. ఇంకా మంచి మోడల్సే వస్తాయి. పర్టికులర్ గా ఇదే కావాలండి అంటే మాత్రం ఇవ్వలేము. ఇంకా the best ఇవ్వడానికి ట్రై చేస్తాము. మోడల్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి, క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ. మనం ఇచ్చే ప్రైస్ కూడా మీరు చాలా దూరం పోతున్నామండి, అంత దూరం వెళ్ళి తెచ్చుకో తెచ్చుకోవాల్సిన అవసరమే లేదండి.
మనం వాళ్ళకంటే కూడా ఇంకా తక్కువ prices కి మంచి క్వాలిటీలో ఇస్తాము.
The best collection.
మీరు హ్యాపీగా ఈజీగా ఇంట్లో కూర్చొని ఆన్లైన్ లో చూసుకొని కూడా మీరు ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు.
అది కూడా పదివేలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాము.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తున్నాము.
విత్ మన గుంటూరులోనే షాప్ అయితే ఉంది. విజిట్ చేయగలిగిన అందరూ విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి మేమున్నాము. జస్ట్ మీరు టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాము.
బిల్ చేస్తే ఇంకా మాది షాప్ అండి, మేము రాలేకపోతున్నాము, కొంచెం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది అన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
సీజన్ కదా.
అది మన కస్టమర్స్ కోసం. ఇంకా కొంచెం కొత్త కస్టమర్స్ మన ఐటెం చూడాలి, మన మోడల్స్ చూడాలి అనే ఉద్దేశంతో మనం ఫెస్టివల్ టైం అయినా కూడా మనం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా సపోర్ట్ కూడా ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అది మనం ఒక టైం చెప్తామండి, ఆ టైంలో అయితేనే మీరు చేయాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ కాంటాక్ట్ అయి చెప్తే మేము ఆ టైం చెప్తాం, ఆ టైం ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు.
ఓకే. అవును, ఎందుకంటే సీజన్ కాబట్టి వాళ్ళు కూడా వారి షాపుని వదిలి రానవసరం లేదు.
క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది.
మేము అందుకు కూడా మీకైతే కోఆపరేషన్ అయితే చేస్తాము. అయితే ఒక టైం చెప్తాము, ఆ టైంలో మన వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేసుకుందాము.
మోడల్స్ అనేది నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి.
ఓకే,
ఇలా ఇది వచ్చేసి మనకి టూ ట్వంటీ రూపీస్ పడుతుంది Rangoli silk లో.
two twenty rupees only.
దీంట్లో మనకి చిన్న సైజ్ నుంచి up to double X L sizes వరకు కూడా ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా మనకు వచ్చేసి only five fifty rupees పడుతుంది.
Five fifty rupees only.
చిన్న Size నుంచి పెద్ద సైజ్ వరకు twenty size, twenty six, thirty, thirty two, thirty four ఇలా ప్యాటర్న్స్ మనకి చక్కగా ఫెస్టివల్ కలెక్షన్ అనమాట.
Festival.
White తోటి పర్పుల్ తోటి వచ్చేసింది, చాలా బాగుంటుందండి. లాచా స్టైల్ అనమాట.
ఓహో, ఇదా లుక్.
లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలాంటి ప్యాటర్న్స్ లో కూడా number of patterns, zero size నుంచి బిగ్ సైజెస్ వరకు.
ఓకే ఓకే. అబ్బో భలే ఉంటారు.
అసలు వీడియో అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్.
భోగి, sankranthi, కనుమ అదిరిపోయేలా చేసుకోవాలంటే ఎస్వి ట్రెండ్స్కి అయితే వచ్చేసేయండి. కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు అసలు మిస్ చేసుకోవద్దండి. మన guntur వైష్ణవి మార్కెట్ అండి. ఎక్కడ ఎక్కడ అని ఆలోచన వద్దు. బస్ స్టాండ్ లో దిగినా రైల్వే స్టేషన్ లో దిగినా ఒక్కటే ఒక మాట చెప్పండి ఆటో వాళ్ళకి, బెస్ట్ ప్రైస్ ఎదురుగా సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుంది అని చెప్పండి. అప్పుడు మిమ్మల్ని ఏ కాంప్లెక్స్ కి తీసుకెళ్లరు, ఇక్కడికే వస్తారు. ఏ బ్లాక్ లో మన ఎస్వి ట్రెండ్స్ ఉంటుంది. షాప్ నెంబర్ యాభై తొమ్మిది అరవై అరవై ఆరు అండి. సో మరొక డిజైన్, దుపట్టా హైలైట్ చేశారు బాగా,
చక్కగా ఇది గాగ్రా స్టైల్ వస్తుంది. ఆ దుపట్టా కూడా హైలైట్ వస్తుంది. మనకి కట్ వర్క్ ఇచ్చేసాడు దుపట్టా కూడా, చాలా బాగుంటుంది.
చాలా హైలైట్ చేశారండి. బాగుంది పీస్ అయితే మాత్రం, కస్టమైజేషన్
డిజిటల్ వస్తుంది, డిజిటల్ పట్టు క్లాత్ అనేది అసలు స్మూత్ ఉంటుందండి, అసలు ఏ మాత్రం గుచ్చుకోదు మనకి.
చాలా బాగుంది. మదర్స్ కి ఇలాంటి కలర్ సారీస్ ఉంటే కూడా కరెక్ట్ గా చూసి తీసుకోవచ్చు, ఎందుకంటే మనకి సెట్ లోపల కలర్స్ ఉంటాయి కాబట్టి.
మ్యాచింగ్ గా వేసుకోవచ్చు. ఆ కలర్స్ వచ్చేస్తాయి, ఇలా కలర్స్ వచ్చేస్తాయి.
ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకి వచ్చరికి ఐస్ బ్లూ, కనకాంబరం, గ్రీన్ కలర్ ఇలా అనమాట.
పొంగల్ కలెక్షన్, పొంగల్ కి ఇలాంటి ఐటమ్ అయితే మీకు ఈజీగా సేల్ అవుతుంది. చక్కగా చాలా మంది కొంచెం ట్రెడిషనల్ గా రెడీ అవ్వాలనుకుంటారు కాబట్టి చిన్న పిల్లలకి కూడా ఇలా పట్టు ఫ్యాబ్రిక్స్ లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
కానీ ఏదేమైనా పొంగల్లో మీకు ఇంకా చాలా వీడియోస్, చాలా అప్డేట్స్ మీరు చూడాలి. కానీ ఎవ్రీ డే మీకు వచ్చరికి పొంగల్ వరకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం, ఇది కూడా గమనించండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది five years to eight years వరకు వస్తుందండి.
ఓకే,
ట్వంటీ సిక్స్ థర్టీ వస్తుంది. దీంట్లో కూడా మనకి ప్రతి దాంట్లో ఇలా కలర్స్ వచ్చేస్తాయి, త్రీ కలర్స్ వచ్చేస్తాయి,
సో మనం ఏ డిజైన్ అయితే ఓపెన్ చేస్తాం ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్ మాత్రం కన్ఫామ్ గా ఉంటాయి.
కలర్స్ ఉంటాయి. ట్వంటీ సిక్స్ ఒకటి, ట్వంటీ ఎయిట్ ఒకటి, థర్టీ ఒకటి. మినిమం గా టెన్ థౌసండ్ తీసుకునే వాళ్ళకి దీంట్లో మనకి రిపీట్ అయితే కనుక త్రీ పీసెస్ కూడా ఇస్తాము.
లేదంటే కనుక ట్వంటీ థర్టీ వస్తే కనుక ఫుల్ బాక్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ట్వంటీ సిక్స్ థర్టీ వస్తే కనుక త్రీ పీసెస్ ఇస్తాం. థర్టీ టూ థర్టీ ఫోర్ అయినా త్రీ పీసెస్ ఇస్తామండి.
హ్మ్. ఓకే.
ఇలా వెస్ట్రన్ మోడల్ లో కూడా
ఇరవై నుంచి ముప్పై వరకు వేరే వేరే కలర్స్ వస్తే మీకు వచ్చేసరికి సిక్స్ తీసుకోవాలి. ఒకవేళ మూడు మూడు రిమైనింగ్ అవే కలర్స్ వస్తే ఒక త్రీ అయినా సపోర్ట్ ఇస్తాము.
త్రీ అయినా తీసేసుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
నెంబర్ వన్గా ఉంటుంది.
ఇది కూడా very very reasonable prices, three twenty three thirty rupees నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
ఇలా జిమ్మిచ్చులో కావాలంటే జిమ్మిచ్చులో, దీంట్లో కూడా బిగ్ సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
లైట్ గా మనకి English colour patterns, dark colour patterns, white design లో ప్యాటర్న్స్, ప్రతి డిజైన్ లో కూడా చెప్పాను కదా మినిమం గా టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ వరకు అయితే ఉంటాయి. ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసేసి దీంట్లో వచ్చేసి ఇది మనకి కొంచెం క్వాలిటీ తగ్గుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ప్రీమియం క్వాలిటీలో కావాలన్నా ఉంటుంది, కొంచెం మీడియం రేంజ్ క్వాలిటీలో కావాలన్నా ఉంటుంది.
హ్మ్. Okay. Same design. హ్మ్.
ఇలా బెల్ట్ సిస్టమ్ వచ్చేసి ఇలా మనకి బెల్ హ్యాండ్స్ ఇచ్చేస్తాడు. సేమ్ దానికి దీనికి ఇదేంటంటే ఫస్ట్ క్వాలిటీ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి మనకు సెకండ్ క్వాలిటీ, కొంచెం అనేది మనకి గ్లోయింగ్ అనేది కొంచెం అనేది డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
లోపల లైనింగ్స్ అనేది కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్. ఏదేమైనా ఈ క్వాలిటీలో అయినా ఈ క్వాలిటీలో పెద్ద నుంచి చిన్న వరకు అందరికి ఉంటాయి కదండి.
ఆ అన్ని సైజెస్ ఉంటాయి, అన్ని models up to double X L sizes వరకు, అంటే Fifteen years baby వరకు కూడా మన దగ్గర అన్ని అవైలబిలిటీలో ఉంటాయి.
హ్మ్. All sizes. Okay. హ్మ్. సో ఇంకేంటంటే మీకు ఏ క్వాలిటీ కావాలి, మీరు ఏ ప్రైస్ పెట్టగలుగుతారనేది వా కస్టమర్ ఇష్టం అనమాట.
ఆ మీకు ఎలాంటి ప్రైస్ లో కావాలి అనుకున్నా, మీరు కొంచెం ఫెస్టివల్ కి ఇలాంటి కలెక్షన్ కొంచెం యాడ్ చేసుకోవాలి అన్నా కూడా తప్పకుండా ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందండి.
హ్మ్.
క్వాలిటీ అయితే నెంబర్ వన్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పట్టు టైప్, కొంచెం ట్రెడిషనల్ గా పొంగల్ అలా వేసుకోవాలి పిల్లలకి అనుకుంటే కనుక ఇలా బెల్ట్ వస్తుంది మనకి, దుపట్టా కూడా వస్తుంది, ప్యాంట్ వస్తుంది.
హ్మ్. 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 దుపట్టా కూడా. ఓ
పిల్లలకి చాలా మందికి చున్నీ కావాలి చున్నీ కావాలి అంటారు కదా, సేమ్ డిజిటల్ దుపట్టా కూడా వస్తుంది.
బాబోయ్, చున్నీకే కొనుక్కునే చిన్నపిల్లలు కూడా ఉంటారు. హ్మ్.
డిజిటల్ దుపట్టా కూడా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, నైస్.
ఇలా ఫ్లోరల్ డిజైన్ లో మనకి ఇప్పుడు వచ్చేది ట్రెండింగ్ వచ్చేసి ఇలా పాండా క్లాత్ లో చాలా స్మూత్ గా ఉంటుంది, షైనింగ్ గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉంటుంది.
హ్మ్.
ఇది వచ్చేసి ఓన్లీ టూ నైన్టీ రూపీస్ పడుతుంది.
హ్మ్. రెండు వందల తొంభై రూపాయలు. వీటిలో కూడా ఆల్ సైజెస్ ఉంటాయి.
మీరు ఈజీ అన్ని సైజెస్ ఉంటాయి. మీరు ఈజీగా ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు అండి. ప్రతి పీస్ ఇలా మనకి డిఫరెంట్ ఐటమ్స్ అన్ని ఉంటాయి.
హ్మ్.
ఇలా కోట్ స్టైల్లో క్రషింగ్ వచ్చేసేసి అంతా ఇంగ్లీష్ కలర్స్ లో వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
చక్కగా ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఈ కోట్ కూడా రిమూవబుల్ అనమాట.
ఓకే. రిమూవబుల్.
ఇలాంటి ప్యాటర్న్స్ కావాలి అంటే కనుక ఇలాంటి ప్యాటర్న్స్ లో ఉంటాయి. మనకు శారీ మోడల్ లో కావాలి అంటే కనుక శారీ మోడల్ లో కూడా ఉంటాయి.
ఓకే. ఇంకా శారీ మోడల్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి.
నెంబర్ ఆఫ్ ఉన్నాయి అసలు. నేను ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ట్వంటీ సైజ్ అనమాట.
హ్మ్. Twenty size.
Litchi silk వస్తుంది, చాలా స్మూత్ ఫినిషింగ్ వస్తుంది. ట్వంటీ సైజ్ అయినా కూడా ఇది కంపెనీ ఐటమ్ అయితే కాబట్టి మనకి ఇది up to four years baby వరకు సరిపోతుంది.
హ్మ్.
దీంట్లో కూడా మనకి twenty twenty two twenty four only three fifty rupees పడుతుంది.
ఓకే.
ఇది శారీ అటాచ్డ్ గా వచ్చే మోడల్ ఉంది. దీంట్లో ఇలా చున్నీ ఇలా సైడ్ కి వచ్చేది ఉంది, మనకు స్లీవ్లెస్ లో ఉంది, ఇలా లెఫ్ట్ సైడ్ వచ్చేది ఉంది.
సైడ్కి. హ్మ్. హ్మ్.
దీంట్లోనే గోల్డ్ వర్క్ లో ఉంది, సిల్వర్ వర్క్ లో కూడా ఉంది.
హ్మ్. సిల్వరు ఉంది.
ఆ ఇలా జిమ్మిచ్చులో కూడా ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట. జిమ్మిచ్చులో కూడా ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేసి Butterflies design, క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
హ్మ్. Butterfly hands. హ్మ్.
మనకి జిమ్మిచ్చులోనే ఇలా ఆలియా కట్ లో ఆలియా కట్ లో వచ్చేసి ఇలా బెల్ వస్తుంది.
ఓకే. హ్మ్. జిమ్మీచూలో కట్ట.
కొంచెం ఫెస్టివల్ వైబ్స్ ఉండాలి కాబట్టి కొంచెం మరీ సింపుల్ గా కాకుండా కొంచెం గ్రాండ్ గా కావాలి అనుకునే వాళ్ళకి చక్కగా మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడు. మెషిన్ ఎంబ్రాయిడరీ కాకుండా హ్యాండ్ వర్క్ తోటి Mirrors తోటి ఇచ్చేసాడు.
Hand work.
లైనింగ్స్ కూడా చాలా ఇస్తాడు, ఫోర్ లైనింగ్స్ ఇచ్చేస్తాడు. హెవీ జిమ్మిచ్చు అనమాట. దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
Okay.
ఇది వచ్చేసి ఆలియా కట్ కదా, దీంట్లో వచ్చేసి ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది, మన కలర్ ప్యాటర్న్ వస్తుంది, ఇలా బటర్ఫ్లైస్ తోటి వస్తుంది.
Butterfly బటర్ఫ్లైస్తో అండ్ మనకి
లైట్ కలర్ ప్యాటర్న్స్ కావాలి అంటే జిమ్మిచ్చులోని ఇలా light colour patterns చక్కగా పఫ్ హ్యాండ్స్ ఇచ్చేస్తాడు.
light colours.
దీనికి వచ్చేసి అసలు ఫినిషింగ్ కానీ స్మూత్నెస్ కానీ మనకి ఇది అసలు కస్టమర్ తీసుకెళ్లారు అంటే గనక మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతారండి.
Wow. Okay.
ఇలాంటి ఐటమ్ పెట్టుకుంటే మీరు హ్యాపీగా బిజినెస్ లో అయితే ముందుకెళ్ళగలరు, హ్యాపీగా సక్సెస్ అవుతారు. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకు అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఒకటి చెప్పచ్చా, ఇది మేము జాయ్స్ కూడా తీసుకున్నాం, జాయ్స్ తీసుకున్నాము.
అవును, జాయిస్ కూడా తీసుకున్నారు కదా. ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ థర్టీ ఉంది, థర్టీ టు థర్టీ ఫోర్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజెస్ వరకు ఉన్నాయండి.
లోపల can cans కూడా ప్రొవైడ్ అయితే ఉంటాయి.
Thirty to thirty four X L double X L కూడా ఉందన్నమాట.
లోపల నాలుగు లైన్స్.
ఫోర్ లైనింగ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. చాలా బుట్టలాగా వస్తుంది అనమాట వేసుకుంటే కూడా.
ఓకే.
ఇది మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, సిక్స్ ట్వంటీ ఫైవ్.
ఓకే.
లాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది బిగ్ సైజ్ వచ్చేటప్పటికి.
పెద్ద సైజు కంప్లీట్గా
ఆ సైజుని బట్టి అలా వేరియేషన్ వస్తుంది. దీంట్లోనే ఈ వీక్ రిలీజ్ అయిన మోడల్ ఏంటంటే ఇలా ఫ్రిల్స్ వచ్చేస్తాయి, చక్కగా స్టెప్స్ వచ్చేస్తుంది, ఫోర్ స్టెప్స్ వచ్చేస్తాయి.
ఫ్రిల్స్ ఆల్ ఓవర్
ఇది కూడా జిమ్మిచ్చులోనే, జిమ్మిచ్చులో పైన అంతా కూడా పెరల్స్ తోటి అనేది హ్యాండ్ వర్క్ వచ్చేసింది.
జిమ్మిచూలోనే. ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఒకటే కంపెనీలో మినిమం గా ఒక సిక్స్ సెవెన్ డిజైన్స్ అయితే జిమ్మిచ్చులోనే చూపించాను, మీరైతే అబ్జర్వ్ చేయండి. నెంబర్ ఆఫ్ models, number of క్వాలిటీస్ లో వచ్చేస్తుంది.
చాలా బాగున్నాయండి designs మాత్రం.
మేము మాకు అంత ప్రైస్ వద్దండి, కొంచెం మీడియం ప్రైస్ లో కావాలి అనుకుంటే గనక ఇలా కోట్ స్టైల్లో వస్తుంది, ఆస్టర్ lines వస్తుందండి.
Coat self coat
ఇది కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అనమాట.
four hundred rupees only.
Big sizes కూడా మిర్రర్ వర్క్ వచ్చేసేసి ఇది డబల్ ఎక్స్ఎల్ అని మెన్షన్ చేస్తాడండి. డబల్ ఎక్స్ఎల్ అంటే మనకి థర్టీ ఎయిట్ చెస్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. మరి బిగ్ సైజ్ లో టాప్స్ లో వచ్చే డబల్ ఎక్స్ఎల్ కాదు, చక్కగా ఇలా లైన్స్ తో ఇస్తాడు.
కిడ్స్లో వచ్చి డబల్ ఎక్స్ఎల్.
దీంట్లో కూడా ఇలాంటి ప్యాటర్న్స్ లో కూడా మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ ఉన్నాయి.
Wow.
Only four hundred rupees అండి. మీరు ఈజీగా సిక్స్ ఫిఫ్టీ ఈజీగా సేల్ చేసుకోవచ్చు. చక్కగా థ్రెడ్స్ ఇచ్చేస్తాడు. జిమ్మిచ్చులోనే కోట్ స్టైల్ మళ్ళీ ఆ కోట్ వస్తుంది.
ఓ మళ్ళీ కోటు.
దీంట్లో కూడా కలర్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇలా వైట్ బేసిస్ కావాలంటే white basis, dark colour patterns కావాలంటే డార్క్ కలర్ ప్యాటర్న్స్. ఇది కూడా only four hundred rupees అనమాట.
Four hundred rupees only.
big Sizes లో కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. మళ్ళీ శారీ మోడల్ లో Big sizes అనమాట.
Wow.
ఇలా అటాచ్డ్ వచ్చేస్తుంది మనకంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట.
Okay.
బెల్ట్ కూడా ఇచ్చేస్తాడు. ఇలా కలర్ఫుల్ గా డార్క్ కలర్ చార్ట్ కావాలంటే డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇవి కూడా మనకి up to five fifty rupees నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు వస్తుంది ఇది.
Okay.
ఇది లాస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ఐటమ్. ఇలా చక్కగా లేస్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంటుంది.
Super ఉందండి.
అంతా సిరోస్కి స్టోన్స్ తోటి వర్క్ తోటి కొంచెం ఫెస్టివల్ కలెక్షన్ గా కావాలి అనుకునే వాళ్ళకి ఇవి అన్ని కూడా అప్ టు ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ ఫిఫ్టీ బిలోనే ఉంటాయండి.
డార్క్ కలర్ చాలా అంటే చాలా బాగుంది.
Six twenty five below. ఇది వచ్చేసి రా సిల్క్ లో అనమాట.
రా సిల్క్లో కొంచెం వాటర్ కలరు.
అన్ని పేస్టల్ కలర్స్ లాగా వచ్చేస్తే చక్కగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసి స్వరోస్కి స్టోన్స్ ఇచ్చేసి లైట్ కలర్ ప్యాటర్న్ ఇస్తాడు. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్, అన్ని five hundred to six fifty six twenty five బిలోనే ఉంటుంది.
Okay,
ఇది వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
only five hundred
white basis తోటి చక్కగా ఆలియా కట్ తోటి జార్జెట్ తోటి అయితే ఇచ్చేస్తాడు.
crush.
ఏ ఐటమ్ అయినా సరే జీరో సైజ్ నుంచి బిగ్ సైజెస్ వరకు కూడా మన దగ్గర తీసుకున్న ఐటమ్ జీరో సైజ్ లో కూడా one fifty rupees two hundred margin తోటి మనం అయితే సేల్ చేసుకోవచ్చు. బిగ్ సైజెస్ లో కూడా ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఒక ఫ్రాక్ కొన్నాము అంటే
So ఇప్పుడు మీరు ఏ డిజైన్ చూసినా వాటిలో కలర్ చార్ట్ అయితే ఉంటుంది, ఇది మాత్రం మర్చిపోకండి.
కలర్ చార్ట్ కంపల్సరీ.
సో మళ్ళీ ఒక్కటే కాదు, ఖచ్చితంగా కలర్ చార్ట్ మాకు సిక్స్ colours అనేది కన్ఫామ్ గా ఉంటాయి అనమాట.
చక్కగా three fourth hands colour chart చాలా ఉంటుంది.
So next rangoli సిల్క్ లో
zero size లో మనం మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఫ్రాక్ తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ వేసుకుని అమ్ముకోవచ్చు. బిగ్ సైజెస్ లో తీసుకున్నా కూడా మినిమం గా వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. ఇది కేవలము big size X L size only five hundred rupees పడుతుంది అనమాట.
five hundred rupees. వీటిలో మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది, కిడ్స్ double XL వరకు జీరో సైజ్ నుంచి.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా ఉంది. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. చిన్న సైజు టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇది హెవీ క్వాలిటీ అనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకి స్కూల్ కి వెళ్ళేటప్పుడు సాటర్డేస్ ఫ్రైడేస్ అలా వేసుకెళ్ళటానికి కూడా బాగా తీసుకుంటారు.
Completely rough and tough washable మళ్ళా.
ఇలాంటి ప్యాటర్న్స్ అయితే రఫ్ అండ్ టఫ్ గా వేసుకోవడానికి బాగా తీసుకుంటారు. శారీ మోడల్ లో మనకు పట్టు అంచులో లైట్ కలర్ ప్యాటర్న్ లో వస్తుందండి. ఇదంతా గోల్డ్ కలర్ వర్క్ వచ్చింది కదా.
వావ్, చాలా బాగుంది, డీసెంట్గా ఉంది.
దీంట్లో మనకి సిల్వర్ వర్క్ లో కూడా ఉన్నాయి డిజైన్స్.
సిల్వర్లో కూడా ఉంది.
ఆ సిల్వర్ లో ఉంది. క్లాత్ కూడా చాలా స్మూత్ స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట.
రియల్లీ.
చక్కగా పట్టులో మనకి ఇచ్చేసాడు. ఇది పఫ్ హ్యాండ్స్ ఇచ్చాడు. చున్నీ కూడా పట్టు చున్నీ వచ్చింది.
అవునవునవును,
మన దగ్గర ఇటువంటిదే జార్జెట్ కూడా ఉంది.
జార్జెట్ కూడా.
జార్జెట్ కావాలంటే జార్జెట్ ఉంది. ఇలా లంగా జాకెట్ స్టైల్లో కావాలి అంటే మనకి లంగా జాకెట్ స్టైల్లో కూడా వస్తుంది.
వావ్,
కొంచెం వర్క్ అనేది ఇచ్చేస్తాడు, కొంచెం సింపుల్ గా.
డిఫరెంట్ ఫ్రిల్స్ కూడా వచ్చినాయి సైడ్,
ఆ డిజిటల్ సాఫ్ట్ డిజిటల్ లో వస్తుంది. ఇలాంటి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి.
చాలా బాగుంది.
షాప్ ని విజిట్ చేస్తే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్, ఈ వీక్ లో రిలీజ్ అయిన మోడల్స్ ఇవైతే మన దగ్గర వీక్లీ వీక్లీ ఐటమ్ వస్తుంది కాబట్టి మోడల్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా షాప్ ని అయితే విజిట్ చేయండి. మీకు మోడల్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఈ వీక్ లో వచ్చిన models ఇలా ఐరన్ ప్లేట్స్ తోటి వచ్చేస్తుంది.
సో మరొక design
ఫ్రిల్స్ వచ్చేసేసి మనకి ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తాడు, మెషిన్ ఎంబ్రాయిడరీ. ఇవి కూడా మనకి ఎక్సెల్ సైజ్ అంటే up to twelve years baby కూడా only five fifteen rupees, five one five five hundred and fifteen rupees వస్తుంది.
only five fifty, ఐదు వందల పదిహేను రూపాయలు.
సైజుని బట్టి థర్టీ టూ థర్టీ ఫోర్ వచ్చేసి ఇంకొక ఫిఫ్టీ తగ్గుతుంది. ట్వంటీ సిక్స్ థర్టీ వచ్చేసి ఇంకొక ఫిఫ్టీ తగ్గుతుంది అనమాట. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వెరీ వెరీ పెరగటం.
సైజుని బట్టి తగ్గడం, సైజుని బట్టి పెరగడం.
పెద్ద సైజ్ కూడా వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రమే వస్తుందండి.
ఓకే,
వీటిల్లో కూడా అన్ని సైజెస్ ఉంటాయి. నేను ఒక్కటి చూపించాను అంటే దీంట్లో మనకి ఫైవ్ ఇయర్స్ బేబీ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ బేబీ వరకు, థర్టీన్ ఇయర్స్ వరకు కూడా మనకు సైజెస్ వచ్చేస్తాయి.
సైజెస్ వస్తాయి, కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి. కలర్స్ వచ్చేస్తాయి. Twenty six thirty thirty two thirty four X L అనమాట. మీకు త్రీ పీసెస్ కూడా కావాలి అంటే మినిమం గా టెన్ థౌసండ్ బిల్ చేసే వాళ్ళకి త్రీ పీసెస్ కూడా ఇస్తాం ఆ బాక్స్ లో.
ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇదంతా కూడా జిమ్మిచ్చు వస్తుంది.
ఓకే.
ప్రతి దానికి మన దగ్గర తీసుకునే ప్రతి దానికి క్వాలిటీతో పాటు మనకి క్వాంటిటీలో ఉంటాయి. చక్కగా మనకి లైనింగ్స్ ఇచ్చేస్తాడు. మనం హెవీ క్వాలిటీ అయితే, ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఇలా పట్టులో ఐరన్ ఫ్రిల్స్ తోటి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి చున్నీకి బార్డర్.
చాలా బాగుంది ఇది కూడా. అంతా కూడా డిజిటల్ అండ్ మనకి పట్టు బార్డర్ అండ్ సిరోస్కి స్టోన్ అండ్ బుట్ట హ్యాండ్స్ అండ్ మనకి విత్ సారీ ఫ్రిల్స్, అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అండ్ సైజెస్ ఉంటాయి, కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. విత్ మీకు అసలు ఎంత మందికి కావాలన్నా ఎంత మంది వచ్చినా మీకు కలెక్షన్ అనేది
స్టాక్ అయితే ఫుల్ అవైలబిలిటీలో ఉంటుంది. ఇవాళ చూపించే కలెక్షన్ అంతా కూడా నేను కలకత్తా కలెక్షన్ చూపిస్తాను. రేపు వచ్చేసి మనం బాంబే కలెక్షన్ చూపిస్తాను. మన దగ్గర గర్ల్స్ ఉంటాయండి, బాయ్స్ ఉంటాయి. బాయ్స్ వీడియో పెట్టండి అని అడుగుతూ ఉన్నారు చాలా మంది. అదైతే పెట్టడానికి కుదరట్లేదు. ఖచ్చితంగా ఈ వీక్ లో అయితే బాయ్స్ the కూడా మినిమం గా మన దగ్గర ఎలాంటి మోడల్స్ ఉంటాయి అని జస్ట్ ఒక ఐడియా కోసమైనా కొన్ని మోడల్స్ మినిమం ఒక టెన్ మినిట్స్ వీడియో అయినా ఖచ్చితంగా షేర్ చేస్తారండి.
షూర్ అండి.
నైన్టీ రూపీస్ నుంచి షర్ట్ నిక్కర్ దగ్గర నుంచి మన దగ్గర ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు సూట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
సూట్లు కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఆ up to సింగిల్ ప్యాంట్ షర్ట్ కానీ, బ్లేజర్ మోడల్స్ కానీ, కోట్ మోడల్స్ కానీ, షార్వాణీస్ కానీ, డీజే టిల్లు కానీ ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఆ వీడియో చూస్తే ఖచ్చితంగా బాయ్స్ కి ఇన్ని మోడల్స్ ఉన్నాయా అని ఖచ్చితంగా అనుకోవాల్సిందే. మన దగ్గర బాంబేలో కూడా బాయ్స్ ఉంటాయి. మనకి సింగిల్ సపరేట్ సపరేట్ గా జీన్స్ ఉంటాయి, సపరేట్ గా షర్ట్స్ ఉంటాయి, మళ్ళీ సపరేట్ గా కోట్ మోడల్స్ ఉంటాయి, సెట్ వైజ్ గా వచ్చేవి ఉంటాయి. మీకు ఎన్ని మోడల్స్ కావాలన్నా కూడా ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి మోడల్స్ బాయ్స్ కానీ, గర్ల్స్ కానీ, లేడీస్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, మెన్స్ వేర్ కానీ, జెంట్స్ షర్ట్స్ కానీ, జీన్స్ కానీ మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది.
మెన్స్ వేర్ కానీ ఓకే
ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. ఇలాంటి కలెక్షన్ మీ షాప్ లో అయితే ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోండి. మీరైతే మంచి మంచి ప్రాఫిట్స్ తోటి హ్యాపీగా ముందుకు వెళ్తారు, ఈజీగా సక్సెస్ అవుతారు.
సక్సెస్ఫుల్గా.
కష్టపడకుండానే మీరు ఈజీగా సేల్ చేసేసుకుని మంచి ప్రాఫిట్స్ తోటి అయితే ముందుకెళ్తారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you so much అండి.